Hi guys, welcome to our channel. Bigg Boss హౌస్లో యష్మి స్ట్రాంగ్ కంటెస్టెంట్గా అడుగుపెట్టింది. అయితే మొదట్లో తన ఆట తీరు చూసి జనాలందరూ కొంచెం నెగిటివ్ అయినప్పటికీ ఆ తర్వాత రాను రాను తను చేసిన తప్పులను సరిదిద్దుకుంటూ ఈరోజు బిగ్ బాస్ హౌస్లో వన్ ఆఫ్ the strong కంటెస్టెంట్గా కొనసాగుతుంది. అలాగే టాస్కులు అనగానే చాలా బాగా కూడా ఆడుతుంది. ఇక ఈ విషయం పక్కన పెడితే ప్రస్తుతం సోనియా, పృథ్వీ అలాగే నిఖిల్ వీళ్ళు ముగ్గురు కూడా యష్మిని టార్గెట్ చేశారనే బాధలో యష్మి చాలా ఎక్కెక్కి ఏడుస్తుంది. ఇక యష్మిని ఎక్కి రిపీట్ ఇక యష్మిని ఓదార్చడానికి నాబిల్ అలాగే ప్రేరణ, ఓమాదిత్య వెళ్ళారు. ఇక ఎందుకు యష్మి అలా ఏడుస్తున్నావనని ప్రేరణ అడుగుతుంటే ఎందుకో నాకు తెలియట్లేదు, ఆ క్లాన్లోకి వెళ్ళాక నాకు కొంచెం లోన్లీగా అనిపించింది. నిఖిల్ నాకు ముందు బయట తెలిసినప్పటికీ కూడా నాతో మాట్లాడతాడేమో అనుకున్నాను, కానీ అసలు నాతో మాట్లాడట్లేదు. అలాగే పృథ్వీ అలాగే సోనియా వీళ్ళ ముగ్గురిని చూస్తుంటే నాకు చాలా బాధ అనిపిస్తుంది. ఆఖరికి నైట్ కూడా పడుకున్నప్పుడు కూడా వీళ్ళ ముగ్గురే వీళ్ళు మాట్లాడుకున్నారు తప్ప నాతో మాట్లాడలేదు. అనవసరంగా వాళ్ళ క్లాన్లోకి వెళ్ళి తప్పు చేశానేమో, నేను ప్రతి టాస్క్లో ఆడతానని నిఖిల్కి చెప్తున్నా సరే నన్ను టాస్క్లోకి వెళ్ళనివ్వట్లేదు. నిన్న ఫుడ్ ఛాలెంజ్లో నేను చేస్తాను నిఖిల్ అన్నా సరే వద్దు సోనియా చేయగలదా అని అడిగింది. సోనియా ఏం చేసింది ప్రేరణ అంటూ తన బాధను వ్యక్తపరుస్తుంది ప్రేరణకి అలాగే నోబెల్కి. అయితే నోబెల్ కలగ చేసుకొని యష్మిని ఓదార్చడానికి యష్మి నువ్వు చాలా బాగా గేమ్ ఆడుతున్నావు, అందుకే వాళ్ళు నిన్ను తీసుకోవడానికి ఇష్టపడ్డారు. నువ్వు ఎవరితో కూడా క్లోజ్గా ఉండవు, నీ వర్క్ ఏదో నువ్వు చేసుకుంటావు, రెడీ అవుతావు, ఇంతకన్నా ఏం కావాలి, టాస్కులు అయితే ఇచ్చి పాడేస్తున్నావు. సీత కూడా నువ్వు వాళ్ళ క్లాన్లోకి వెళ్ళడానికి అస్సలు ఇష్టం లేదు, నీకైనా ఇబ్బంది ఉంటే బిగ్ బాస్ చెప్పి మా క్లాన్లోకి వచ్చేసేయ్, అంతేకాని ఇలా వాళ్ళ గురించి నువ్వు ఎక్కెక్కి ఏడడం ఏంటి అంటే అది కాదు, కనీసం క్లాన్లో ఉన్నప్పుడన్నా నాతో మాట్లాడాలి కదా, నాతో సరిగ్గా మాట్లాడట్లేదు వాళ్ళ ముగ్గురు, వాళ్ళ ముగ్గురు ఒక టీము, నేను ఒక్కదాన్నే ఇండివిజువల్గా ఉన్నానేమో అనిపిస్తుంది, అందుకే నాకు బాధేస్తుందంటూ సోనియా, పృథ్వీ, నిఖిల్ విషయంలో ఎక్కెక్కి చిన్నపిల్లలా ఏడుస్తుంది ప్రేరణ. మరి మీకేమనిపిస్తుంది అనేది ఇది విన్నాక కామెంట్ చేసి తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.